టెస్టింగ్ ఉంది, వాళ్ళకి అమౌంట్ ఇచ్చేయచ్చు.
ఇందాక ఫస్ట్ వీడియోలో చూపించాను కదండి, ఇంకా వెళ్తున్నాము, అది కంటిన్యూ చేస్తున్నాను ఆ వీడియో.
మళ్ళీ వేసేస్తారు అంటే
పిల్లలు బాగా అలసిపోయారు, జ్యూసులు తాగుతున్నారు అసలు.
ఫస్ట్ టెస్ట్ చేసి అది ఆ లేయరు కదా, ఎంత లేయరు ఫుల్గా ఉంది చూసుకుంటాడు.
ఇంకా ఇప్పుడే లేసారు, ఇందాక నిద్రపోయారు, లేచి లేచి ఇంకా జ్యూసులు తాగుతూ ఉన్నారనమాట.
మరి వాళ్ళకి ఇవ్వద్దా గవర్నమెంట్ వాళ్ళకి చెప్తా. తాగారా? తాగేసాను.
ఇంకా మేము అనుకున్న ప్లేస్కి దగ్గర దగ్గరికి వచ్చేసాము. అదిగోండి ఎంటర్ అయిపోయామాట. అదే దిండి అంటారు ఆ ప్లేస్ని. పశ్చిమ గోదావరి జిల్లా అండి ఇది. చించినాడ బ్రిడ్జి దాటాక ఉంటుంది. అదిగోండి చూసారు కదా, అది ఎంట్రన్స్ మాట. అసలు అంత చుట్టూరు చెట్లండి, చాలా చల్లగా ఉంది. మేము ఎండలో అక్కడికి వెళ్ళేలోపు త్రీ థర్టీ ఫోర్ అయింది, కానీ అక్కడికి వెళ్ళగానే ఆ వాతావరణం చల్లగా ఉంది, చాలా రిలాక్స్ కూడా అయ్యాము అసలు. అవన్నీ రూమ్స్ అండి, చూసారు కదా. ఇంకా ఎంత చుట్టూరు గార్డెన్ లాగా కూడా ఉంది ఆ ప్లేస్ మొత్తం. అదిగోండి చాలామంది వచ్చారండి అసలు. నిన్న అసలు ఖాళీ లేదన్నమాట. ఇంకా మేము కారు ఇక్కడ పార్కింగ్ చేసుకున్నాం. అదిగోండి మా తమ్ముడు, మా బాబు, మా అల్లుడు వెళ్తున్నారు ముందు. అదండి రూమ్స్, అవన్నీ రూమ్స్ అండి. అసలు చాలా రూమ్స్ ఉన్నాయండి అసలు ఎక్కువ. చూసారా ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇంకా లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఎంట్రన్స్ మాట అది. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేటప్పుడు మాట ఆ ఫ్రంట్కి వెళ్ళాలి. ఇంకా వెళ్తున్నాం, మా తమ్ముడు వెళ్ళిపోయాడు. మేము అసలు ఇది తీసారండి, నాకు చాలా బాగా నచ్చింది అసలు. అసలు ఎంత బాగుందంటే. మా సోనీ కూడా వెళ్తుంది లోపలికి. ఇంకా ఒక్కొక్కరు ఎంటర్ అవుతూ ఉన్నాం అన్నమాట. అక్కడ టికెట్స్ తీసుకుంటున్నారు మా బ్రదరు. ఎంత కాస్ట్ నేను అడగలేదు, తెలియదండి. మా బాబు అండి, చిన్న బాబు మాట. టికెట్స్ తీసేసుకున్నాం, ఎంట్రన్స్ టికెట్స్. ఇంకా వెళ్తున్నాం. చూసారు కదా. ఇంకా వాళ్ళకి చా అసలు చూసారా ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారండి వాళ్ళైతే. మా బాబు మా అల్లుడు రెస్టారెంట్ సైడ్కి తర్వాత వెళ్ళాము. ఫస్ట్ అంతా చూడాల్సిన ప్లేస్ ఉన్నాయని వెళ్తూ ఉన్నాం. ఇంకా అక్కడ ఉయ్యాల కనబడిందండి. ఉయ్యాల కనబడితే మాత్రం నేను అస్సలు ఊగాల్సిందేనండి. నాకు చాలా చాలా ఇష్టం ఉయ్యాల. చిన్నప్పటి నుంచి అంటే ఉయ్యాలంటే చాలా ఇష్టం అన్నమాట. అసలు ఎంత ఇష్టం అంటే ఇంక చెప్పలేనండి. ఎక్కడ ఉయ్యాల కనబడినా నేను ఊగాల్సిందంతే. ఇంకా ఊగిన తర్వాత ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాం. చాలామంది ఊగుతూ ఉన్నారండి, పెద్దోళ్ళు కూడా. చూసారా, అదేనండి గోదావరి షిప్స్ ఉన్నాయి కదా.
మళ్ళీ వచ్చి ఊగుతూ ఉన్నాను, అవి తీస్తానే ఉంది మా సోని వీడియో. ఇంకా ఉయ్యాల దొరికిందంటే వదిలిపెట్టనండి నేను అవుతే మాత్రం. నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అదిగోండి ఎంత గోదావరి అన్నమాట. మా పిల్లలు ఇంకా అక్కడక్కడ ఉంటే ఫోటో తీస్తూ ఉన్నాం. అది రెస్టారెంట్ అండి, లాస్ట్లో వెళ్ళాము. ఎంత ఇంక మొత్తం చూసారా, అప్పటికి ఫోర్ అయిందండి. ఫోర్కి ఎండకు కూడా అంత చల్లబడింది. అక్కడ చెట్లు అంతా బాగున్నాయి. అదంతా గోదావరి అండి, మీకు చూపిస్తున్న ప్లేస్ అంతా గోదావరి అన్నమాట. షిప్లో కూడా వెళ్ళాము, ఆ వీడియో కూడా ఉంది, పెడతాను. చూసారా షిప్పు, అవన్నీ రెండు ఉన్నాయండి మొత్తం. బాయ్ అండి.